హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజైతే మా చిన్న పాపని తీసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించేసి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అక్క కూడా ఉంటుంది. అక్కకైతే హెల్త్ బాగాలేదు, నీరసంగా ఉన్నదని చూసి వెళ్ళిపోదామని, పిల్లలు మళ్ళీ స్కూల్ నుంచి వచ్చే టైంకి వెళ్ళిపోదామనేసి వచ్చాను. మళ్ళీ చూపిస్తానండి. తాడేపల్లిగూడెం దగ్గర పక్కనే చిన్న ఊరండి, చూపిస్తాను. నేను మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా మీకు గూడెం బస్ స్టాండ్ ఇవి మీకు చూపిస్తాను నేను. అయితే వెళ్ళే ముందు ప్లీజ్ అండి ఒక రిక్వెస్ట్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇదిగోండి ఇక్కడ మేకలు ఉన్నాయి. ఇదిగోండి మా బాబు, మా అక్కగారి బాబు. హాయ్ చెప్పు నాన్న. నా కొడుకండి, మా అక్కగారి అబ్బాయి. బాబు కూడా యూట్యూబేనండి. నేను మా అక్కగారి ఇల్లు, మా అమ్మగారి ఇల్లు అన్నీ మీకు చూపిస్తానండి నేను ఇప్పుడు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. ఇదిగోండి అక్కిల్లు, ఇది డాబా. అదిగోండి ఆ పక్కన రేకుల షెడ్ కనబడుతుంది కదండి, అదేమో అమ్మ వాళ్ళ ఇల్లు, అటేమో ఎంట్రన్స్ అండి. చూపిస్తాను మీకు. ఇదిగో ఇది మా కుక్క. ఏ బ్లాకీ, బ్లాకీదా దా దా బ్లాకీ, బ్లాకీదా. చూడండి బ్లాకీ అంటే వచ్చేస్తుంది మా కుక్క. ఇక్కడ మేకలు ఉన్నాయండి, మేకలు చూపిస్తాను మీకు. ఇక్కడ పక్కనే మాది రైల్వే స్టేషన్ పక్కనేనండి ఇక్కడ. అరే ఇటు నానా, అరే అక్కగారు మనవాడండి. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అనాలి.
హాయ్ ఫ్రెండ్స్.
అది వెరీ గుడ్. ఇదిగోండి ఇది ఒక మేక, ఇక్కడ మేత తింటుంది. అదిగో అదో ఒకటండి. ట్రైన్ సౌండ్ వినపడుతుందండి, ట్రైన్ వెళ్తుంది పక్కనే. ట్రైను కనబడుతుందా? అదిగోండి ఫ్రెండ్స్, ట్రైన్ వెళ్తుంది పక్కనే. ఇది ఇల్లు, పక్కన చెట్లు ఇవన్నీ చాలా బాగుంటాయండి. ప్రిన్సీ, ప్రిన్సీ ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అనాలి.
Hi friends.
ఇది ఒకటి వైట్ మేక. చూడండి ఇక్కడ ఇదంతా భలే ఉంటుందండి ప్లేస్ ఇది. అక్కల ఇంటి పక్కన చాలా మొక్కలు చెట్లు చాలా ఉన్నాయండి. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ ప్లేస్. అక్కను చూడడానికి వచ్చాను. అక్క అయితే పాపం ఖాళీ ఉండదు, కష్టపడుతుంది. ఈరోజు మంగళవారం సెలవు, ఇంటి దగ్గర ఉన్నదండి. చాలా నీరసంగా ఉండి హెల్త్ అయితే బాగాలేదు తనకి, నీరసంగా ఉంది చెల్లి అని పొద్దున్న బాధపడుతుంటే ఒకసారి చూసి వెళ్దామనేసి వచ్చానండి నేను. ఇదిగోండి అక్క పడుకుంది. అక్క హాయ్ చెప్పు.
Hi friends.
మా అక్క అండి ఈవిడే, అక్కగారు అమ్మాయి. ఆ పాప ఎవరికి కనబడదు, ఫేస్ అయితే చూపించట్లేదండి మా పాప. ఇది ఒక గది. మా అక్క మీకు తెలుసు కదండి.
హాయ్ అండి, ఇదిగోండి మా పాప, ఇదిగో మేనకోడలు, అక్క అందరూ కూర్చున్నారు. నేనైతే బయలుదేరిపోతున్నాను, ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. చూడండి, ఇదిగో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. బయలుదేరిపోయాను. గూడెం బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత మీకు బస్ స్టాండ్ చూపిస్తాను ఫ్రెండ్స్. Bye friends.
Bye. Bye. Bye.
Bye చెప్పు పెద్దమ్మకి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇంకో అక్క ఎదురు అక్క, బాయ్ తల్లి, మా ఆరోగ్యం జాగ్రత్త. బాయ్ అక్క, జాగ్రత్త. బాయ్ తల్లి. ఇదే ఫ్రెండ్స్ తాడేపల్లిగూడెం బస్ స్టాండ్. ఇప్పుడే బస్ దిగాను. ఇదిగోండి తాడేపల్లిగూడెం బస్ స్టాండ్ ఇదే.
తణుకు ఎక్కడ ఆగిద్దమ్మా?
తణుకు బస్ స్టాండ్ అండి. అటండి, అటు వెళ్ళాలనుకుంటా. చూడండి జంగారెడ్డిగూడెం అయితే ఇక్కడ అవుతుంది. ఇదే బోర్డు మార్చుతారండి. అవునండి. ఇది తాడేపల్లిగూడెం బస్ స్టాండ్ ఫ్రెండ్స్. దిగాను. ఇప్పుడు నేను జంగారెడ్డిగూడెం బస్సు ఎక్కుతాను, కొయ్యలగూడెం దిగుతాను. చూడండి ఇంకా బస్సు అయితే రాలేదు. పాప అయితే నిద్రపోయిందండి. నేనైతే బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ షాపులు ఇవన్నీ. ఇదేనండి తాడేపల్లిగూడెం బస్ స్టాండ్ ఇది. చూడండి పాప అయితే నిద్రపోయింది.
వాళ్ళిద్దరు బాగా కూర్చున్నారు అక్కడ.
బస్సు అయితే ఎక్కేసాను ఫ్రెండ్స్. పాప నిద్రపోయింది. బస్సులో ఉన్నాను ఇప్పుడు. కొయ్యలగూడెం అండి, 45 అండి.
కొయ్యలగూడెం.
కూర్చోండి.
60 ఇచ్చారు, 5 ఉంటే ఇవ్వండి సరిపోతుంది.
5 లేవండి, 5 లేకే మీకు నిన్న 20 రూపాయలు నోటు ఇచ్చి.
15 వస్తే
15 వస్తాయండి.
వెంకటరాముడు ఒకటి, నలుగురు 150.
ఇదిగోండి బస్సు అయితే దిగిపోయాను. కొయ్యలగూడెం బస్ స్టాండ్ చూపిస్తాను.
ఇది కొయ్యలగూడెం బస్ స్టాండ్ అండి. బస్ స్టాండ్ పక్కనేనండి మా ఇల్లు. మేము నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం ఇంకా పాప నేను. బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చేస్తున్నాం. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి ఉంటారండి, ఏడ్ చేస్తారు బాగా లేనని. ఇప్పుడు పక్కనే మా ఇల్లు. ఇంటికి వెళ్ళిపోతున్నాను. అదిగోండి మా పిల్లలు, అదే మా ఇల్లు. మా పాప చూడండి పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది. ఇది ఇది పట్టుకోమ్మా, సంచి పట్టుకో, ఇది కూడా పట్టుకో. అన్నాడు చెల్లేది.
అది తాత పడగొట్టేశాడు చిన్నోడు.
ఏ ఏ ఏ
ఏమో సైకిల్ మీద నుంచి అక్కడ పడిపోయింది. తాత కూడా తాడు కూడా పడిపోయాడు.
పడగొట్టేసాడు తాత.
ఇదిగో నీ పప్పు పెట్టు చిన్నోడికి దాచారు కదా మరమరాలు పప్పు పెట్టు.
అమ్మ ఇంకా
ఏంటి
ప్రసాదాలు అంట అక్కడ పెట్టి పెట్టారు.
ప్రసాదం.
ఆడ కొంచెం మొహందుడు అమ్మ చెల్లికి. ఆగు, చెల్లి ఏడుతుంది అంటున్నాగా, చెల్లిని చూస్తున్నాను ఫస్ట్. చించెల్లికి మొహం తుడురా మా. ఏ పడిపోయావా? ఏ లైట్ వేసుకోలేదే? ఏ ఏడోకు ఏమైంది? ఇంకోటి ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాను. చాలా లాంగ్ జర్నీ చేసి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి మా ఇంటికి వచ్చేసాను. Bye friends.